నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఈరోజు చాలా న్యూస్ అయితే గెస్ట్ లెక్చరర్ల కోసము ఉన్నటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది చాలా ఉన్నాయి. అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. అదే రకంగా మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి, గెస్ట్ లెక్చరర్ల ఆహ్వానము. ఎల్బీ నగర్ హయత్ నగర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలల్లో 2025-26 విద్యా సంవత్సరానికి అతిథి అధ్యాపకులు అంటే గెస్ట్ లెక్చరర్గా పనిచేయుటకు అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు చేసుకోవాలని కళాశాల ప్రధానాచార్యులు డాక్టర్ పి సురేష్ బాబు ఒక ప్రకటనలో తెలిపారు. అందులో పీజీలో 55% మార్కులు అనేటువంటిది ఉండాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 50% మార్కులు ఉండాలి. అదే రకంగా సెట్, నెట్ అనేటువంటిది పిహెచ్డి ఉన్నటువంటి వారికి మొదట ప్రాధాన్యత అనేటువంటి ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో బాటనీ 1, కంప్యూటర్ సైన్స్ అప్లికేషన్స్ 4, సంస్కృతం 1, స్టాటిస్టిక్స్ 1, జువాలజీ 1 అనేటువంటిది ఉన్నాయి. కాబట్టి ఎవరైతే దీనికి ఎలిజిబిలిటీ ఉన్నారో అవి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో జాబ్స్, ఇది ఆదిలాబాద్ డివిజన్కి సంబంధించినటువంటి ఆదిలాబాద్ జిల్లాలోని 4 ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఖాళీగా ఉన్న అతిథి అధ్యాపకుల పోస్టుల కోసం దరఖాస్తుల స్వీకరణ అనేటువంటి జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు బాటనీ 1, జువాలజీ, కెమిస్ట్రీ 1, ఇంగ్లీష్ 2, కంప్యూటర్ సైన్స్లో 2, హిందీలో 2, ఉర్దూలో 1, జువాలజీలో 3 పోస్టుల దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు తెలపడం అనేటువంటి జరిగింది. అదే రకంగా కామారెడ్డికి సంబంధించినటువంటి కామారెడ్డి నగర్ డిగ్రీ కాలేజీలో గెస్ట్ లెక్చరర్ల కోసం ఇక్కడ చూడండి, ఖాళీలు చూసుకుందామండి మనం. తెలుగులో 3, తర్వాత హిందీ 1, ఇంగ్లీష్ 2, పొలిటికల్ సైన్స్ 1, హిస్టరీ 1, బీబీఏ 1, కంప్యూటర్ సైన్స్ 3, ఫిజిక్స్ 2, అదేవిధంగా బాటనీ 1, జువాలజీ 1, కామర్స్ 1. ఇవన్నీ ఇంకా కామన్గా డిగ్రీ కాలేజీలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా కాబట్టి 55% మార్కులు, అదే రకంగా 50% రిజర్వేషన్ ఉన్నటువంటి వాళ్ళకు, నెట్ ఆర్ సెట్ ఉన్నటువంటి వాళ్ళకు మొదట ప్రాధాన్యత ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా ఇక్కడ చూడండి, సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలల్లో కళాశాలలో జూనియర్ లెక్చరర్ల జాబితా పోస్టుల భర్తీ తాత్కాలిక ప్రతిపాదన పనిచేసేటకు దరఖాస్తులు కావాలనేటువంటి చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇక్కడ చూడండి, మనకు ఉన్నటువంటి దాంట్లో మెయిన్గా ఈ నెల 22 లోపు దరఖాస్తు కళాశాల కార్యాలయంలో అందజేయాలని దానికి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్ ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. 9704550274 అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఎస్ఎస్సికి సంబంధించినటువంటి ఇక్కడ చూడండి, మనకి రెండు ముగిసినాయి. 10వ తరగతికి సంబంధించినటువంటి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అనేటువంటిది జూలై 24 లాస్ట్ డేటు. అదేవిధంగా బ్యాంకింగ్కి సంబంధించినటువంటి పిఓ, ఎస్ఓకి సంబంధించినటువంటి ఈ నెల 21కి మనకు దానికి సంబంధించినటువంటి దరఖాస్తు గడువు అనేటువంటి జరుగుతుంది. దాని తర్వాత మనకు బీటెక్కి సంబంధించినటువంటి మనకు జూలై 21. దీంతో పాటుగా బీటెక్ టెక్నికల్కి సంబంధించిన రైల్వే టెక్నీషియన్ ఇంజనీర్స్ జూలై 28 అనేటువంటిది మనకు ఈ రకంగా ఉంది లాస్ట్ డేట్ ఇవన్నీ కూడా. తర్వాత రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు పోస్టులు జూలై 28. ఎయిమ్స్లో మనకు డైటీషియన్, ఫార్మసిస్ట్, బీ ఫార్మకి సంబంధించింది జూలై 31 అనేటువంటిది ఉంది. అదే రకంగా ఆహార భద్రతాధికారి డిగ్రీ బీటెక్ ఆగస్టు 10. తర్వాత అసిస్టెంట్ సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ ఏదైనా డిగ్రీ ఆగస్టు 10. కాబట్టి ఇవన్నీ కూడా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళు అప్లై చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా 23 నుంచి పాలిసెట్ ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్ అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి దాంతో పాటుగా 9 నుంచి ఇంటర్, ఇక్కడ చూడండి, 9 నుంచి ఇంటర్ స్థానికంగా చదివితేనే లోకల్ అనేటువంటిది ఇవ్వడం. అంటే ఏదైతే నీట్ మనం రాస్తామో దానికి 9వ తరగతి నుంచి ఇంటర్ వరకు 4 సంవత్సరాలు ఎక్కడైతే చదువుతారో అక్కడనే వాళ్ళకు లోకల్ అనేటువంటిది కావడం అనేటువంటి జరుగుతుంది అనేటువంటి ఒక నీట్ వెబినార్లో నిపుణులు స్పష్టీకరణ చేయడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See you.